హాయ్ హలో అండి, welcome back to our channel. First time ఎవరైనా మన ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో అనేది లాస్ట్ వరకు అయితే చూడండి. ఇక్కడైతే మేము బిర్యానీ ఛాలెంజ్ చేస్తున్నాం అనమాట, నేను మా తమ్ముడు అయితే. సో ఆ రోజు మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చారనమాట. అమ్మ అయితే బిర్యానీ చేశారు. సో ఎందుకు అన్ఎక్స్పెక్టెడ్గా వీడియో చేస్తే బాగుంటుంది కదా, బిర్యానీ ఛాలెంజ్ ఎవరు గెలుస్తారో చూద్దాం, ఫన్గా ఉంటుంది కదా అని చెప్పేసి అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఈ వీడియో రాగానే అలాగే పెట్టేద్దామని అనుకున్నాను, కానీ పక్కన సాంగ్స్ ఏదో పోతున్నాయి. సో అది మళ్ళీ ఏమైనా ప్రాబ్లం అవుతుందని చెప్పేసి నేను వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఎవరికి వాళ్ళు గెలవాలనే దీంతో అయితే తింటున్నాం అనమాట. సో ఇక్కడైతే నేను ఫాస్ట్గా తింటున్నాను. యాక్చువల్లీ బిర్యానీ చాలా టేస్ట్గా ఉండింది, అస్సలు ఆస్వాదించకుండా చాలా ఫాస్ట్గా అయితే తినేస్తున్నాను అనమాట. వాడు నాకంటే ఇంకా ఫాస్ట్గా తినేస్తున్నాడు, ఎక్కడ వాడు గెలిచేస్తాడో అనేది నాకు టెన్షన్ అనమాట, నేనే గెలవాలి అని చెప్పేసి. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, సో వాడిదైతే ఆల్మోస్ట్ మొత్తం ఫినిష్ అయిపోయింది. సో ఇంకా అయిపోయింది, నేను ఇంకా గెలవను అని చెప్పేసి అయితే నేను అనుకునేసాను. సో ఎలాగోలాగా నేను ట్రై చేశాను అనమాట, నేనే అయితే లాస్ట్లో అయితే గెలిచాను. ఇంకా మీకు నా నుంచి ఎలాంటి వీడియోస్ కావాలనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like and share and subscribe. Thanks for watching and bye.